Hi everyone, welcome to our channel Dheekshita Cherry. నేను మీ దీక్షిత. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేను గాడ్కి ప్రేయర్ చేస్తా. ఈరోజు నేను Skating ప్రాక్టీస్ చేయడానికి మా పక్కన ఉండే Parkకి వచ్చాను. నేను ఎలా Skating చేస్తున్నానో కామెంట్లో చెప్పండి. ఇక్కడ క్యూట్ బాయ్ చూడండి, సైకిల్ క్యూట్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇక్కడ ఫస్ట్ సైక్లింగ్ నేర్చుకోవాలంటే China వాళ్ళు ఇలానే ప్రాక్టీస్ చేస్తారు. ఇప్పుడు Chinaలో ఫాల్ సీజన్ అంటే ఆకు రాల్చు కాలం. సో ఇక్కడ ఎవ్రీ ట్రీకి ఎల్లో కలర్గా లీఫ్ వచ్చి లీఫ్ అనేది రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఏ Parkకి వెళ్ళినా ఇలానే ఎల్లో కలర్ లీఫ్ కిందకి పడి ఎల్లో కలర్ ట్రీస్తో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ. ఇప్పుడైతే మాకు చలి చాలా బాగా వేస్తుంది. ఇక్కడ వెదర్ ఇప్పుడు 3 డిగ్రీస్ ఉంది. మీరుండే దగ్గర వెదర్ ఎలా ఉంది కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే ఎవ్రీ వీక్ ఏదో ఒక Parkకి వెళ్ళి మా Skating sir వీక్లో ఏం చెప్పారో అవి Parkకి వచ్చి ప్రాక్టీస్ చేస్తాను. మీరు ఎవరైనా ఇలా చేస్తారా? నేను Skating బాగా చేస్తున్నానా? కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు.
మీలో ఎవరైనా వర్కౌట్ చేస్తారా? Like skipping, running, skating, badminton, volleyball, football, carroms. Workout చేస్తే బాడీ ఫిట్ అండ్ స్ట్రాంగ్ అవుతుంది. అందుకోసం అందరు కూడా వర్కౌట్ చేయండి. Be strong, be healthy. ఇక్కడ వ్యూ చూడండి, చాలా బాగుంది. పక్కన రివర్, పైన ఎల్లో కలర్ లీవ్స్, చాలా బాగుంది కదా. నేను Skating చేస్తుంటే డాడీ ఎక్కడికో వెళ్ళిపోయారు. నేనైతే "Where is the daddy mummy, where is the daddy?" అని అయితే నేను వెతుకుతున్నా. ఫైనల్ మా డాడీ కనిపించారు. మేమైతే ముట్టుకునే ఆట అయితే ఆడుతున్నాము. మా డాడీ రన్ చేస్తున్నారు, నేనైతే క్యాచ్ చేయలేకపోతున్నా. "Daddy wait daddy, daddy wait daddy" అంటూనే ఉన్నాను, కానీ స్టాప్ అవ్వట్లేదు డాడీ. ఫైనల్లీ మా డాడీకి అయితే నేను క్యాచ్ చేయలేదు. మా డాడీనే నువ్వు నన్ను క్యాచ్ చేయమన్నా. అప్పుడు మా డాడీ స్పీడ్ క్యాచ్ చేసేసారు. ఈ వీడియో ఇంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ని కూడా కొట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. సరే అండి, bye bye bye, take care, see you in the next video. Love you all.